మండలంలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాన్ని ఒక ఆగంతకుడు వచ్చి దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. చాలా బాధగా ఉంది, తీవ్రంగా ఖండిస్తున్నా కూడా.
తీవ్రంగా ఖండిస్తాం.
ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక నెల కూడా కాలేదు, ఇట్లా టీఆర్ఎస్ వ్యవస్థాపకుడు మన జయ జయశంకర్ సార్ది విగ్రహాన్ని ధ్వంసం చేయడం ఎంతవరకు న్యాయం ఇది? ఇక్కడ ప్రజలంతా కూడా భయభ్రాంతులు అవుతున్నారు. ఎందుకంటే ఈరోజు మేము ఇంతకుముందు ఓసారి ఇందిరాగాంధీ బొమ్మది కొంచెం ఎన్నో డ్యామేజ్ అయితే కూడా నేను దగ్గరుండి చేయడం జరిగింది. ఎన్టీ రామారావు విగ్రహాన్ని కూడా మధ్యలో పెట్టించడం జరిగింది. మేము పార్టీలకు అతీతంగా చెప్తున్నా, ఎందుకంటే ఇవి పార్టీలు కాదు, జయశంకర్ సార్కి ఒక వ్యవస్థాపకుడు తెలంగాణకు, ఆయన విగ్రహాన్ని ఇట్లా చేసినందుకు చాలా బాధగా ఉంది. నేను ఒకటే కోరుతున్నా, సీఎం గారిని కానీ పోలీస్ కమిషనర్ గారిని, మా లోకల్ సిఐని కూడా అందరికి కోరుతున్నా ఒకటే, అతనికి శిక్ష పడాలి, ఈ విగ్రహాన్ని కూడా గవర్నమెంట్ తరఫున పెట్టాలని. ఎందుకంటే మేము ఇక్కడ ఒక్కసారి కూడా ఈ మా తొమ్మిదిన్నర సంవత్సరాల్లో కూడా ఒక్కరికి కూడా ఒక చిన్న సంఘటన కూడా ఎక్కడ ఏ బొమ్మ కానీ ఏడ కానీ ఏ జరగలేదు. ఇప్పుడు నెలకే ఇట్లా జరుగుతుందంటే ఇక మీరే ఆలోచించాలి అందరూ. ఇక్కడ అందరూ కూడా చాలా చింతిస్తున్నారు. కాబట్టి ఆ అగంతకుని శిక్షించాలి, యాక్షన్ తీసుకోవాలి. మేము కూడా దీని మీద పెద్ద మా కేటీఆర్ సార్ కూడా మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీనికి వార్తలు చూపించి ఇటువంటి మళ్ళీ కూడా జరగకుండా మీరందరూ కూడా సహకరించాలని మేము కూడా దీనికి ధర్నా కూడా చేస్తాము. మా పోలీస్ స్టేషన్లో కూడా సిఐకి కంప్లైంట్ కూడా ఇస్తాం, కమిషనర్ కూడా ఇస్తాం.
సేమ్ ప్లేస్లో విగ్రహాన్ని ప్రతిష్ఠ.
సేమ్ ప్లేస్లో సేమ్ విగ్రహాన్ని కూడా గవర్నమెంటే చేయాలని కోరుకుంటున్నాం.
అన్న, ఎవరు చేసారు? ఏమన్నా ఐడెంటిఫై ఐడెంటిఫై చేశారు?
గోవింద్ అనే వ్యక్తి,
సీఎంఏ దొంగ ఉన్నప్పుడు ఇప్పుడు చేసింది ఎవరు?
గోవింద్ అనే వ్యక్తి, ఆంధ్ర వ్యక్తి.
సీఎంఏ జై తెలంగాణ లేడు, అనలేడు.
మహావీర్.
ఆహా, సీఎం జయ తెలంగాణ.